హలో అండి, హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి. ప్రతిరోజు డ్రైవర్ డ్యూటీ కొత్తగా కువైట్కి వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుందనేది ఈ వీడియో అన్నమాట. చూడండి, పొద్దున్నే ఇప్పుడు చూశాను కదా, టైం వచ్చేసి 5:30 అయిందండి. 5:30 అయిపోయింది. 5:30కి లేచేసి అండ్ ఇంకా బయటకు వచ్చి మామూలుగా ఫ్రెష్ అవుదామని హమ్మాంకి వచ్చాయండి. హమ్మాంకి వచ్చేసి పొద్దున్నే మనం చేయాల్సిన పని ఏంటంటే మామూలుగా బ్రష్ చేసేసి అండ్ మనం బయటికి వెళ్తే ఎవరైనా మాట్లాడేటప్పుడు వాళ్ళకి కూడా మన నుంచి దుర్వాసన రాకుండా అండ్ బ్రష్ చేసుకొని మనం వెళ్ళిపోయాం అనుకోండి, మనకు బాగుంటుంది అండ్ వాళ్ళకు బాగుంటుంది. అండ్ చూడండి, ఇప్పుడు మామూలుగా ఇంకా వాష్రూమ్కి వచ్చేసా కదా, కొంచెం ఫ్రెష్ అయ్యి, ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళేసి మనం చూసుకోవాలి. బయటికి వెళ్ళే ముందు మన రూమ్ అయితే కనుక ఇలా ఉంది. ఇలా ఉన్నదాన్ని బెడ్ని మనం క్లీన్గా ఉంచుకోవాలి, ఎందుకంటే కువైట్ వాళ్ళకు ఇలా నచ్చదనమాట చండాలంగా ఉంటే. సరే, ఇప్పుడైతే కనుక ఇంకా మనం బయటికి వెళ్ళిపోయి బయట అసలు మన దినచర్య ఎలా ఉందో, ఈరోజు అసలు మన డ్యూటీ ఏంటా అనేది ఈరోజు మీకు నేను చూపిస్తాను. చూడండి, ప్రతిరోజు డ్రైవర్ డ్యూటీ ఇలానే ఉంటుంది అండ్ ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదండి, మా ఇంట్లో బయట అవుట్ సైడ్ మాకు మెట్లు కట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. నిన్నైతే కనుక కువైటీ వాళ్ళు <clears throat> నిన్నైతే కనుక మష్రీ వాళ్ళు వచ్చారండి. మష్రీ వాళ్ళు వచ్చేసి దానికి మెట్లకి సైడ్ మామూలుగా సిమెంట్తో మొత్తం ఫిల్ చేశారనమాట. ఫిల్ చేసిన దాన్ని మనం ఏం చేయాలంటే, మనకి ఎవరు చెప్పలేదు, చెప్పకపోయినా కూడా మనం ఏంటంటే పొద్దున పూటే లేచేసి దానికి వాటర్ ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా వాటర్తో తడిపితే ఏంటంటే వాళ్ళకు కూడా మనకి మనల్ని తీసుకెళ్ళిన ఓనర్ వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. అంటే మనం చెప్పకముందే మనం పని మొత్తం చేసేసుకుని వెళ్ళిపోతున్నాడని వాళ్ళు కూడా కెమెరాలో చూస్తారండి. చూడట్లేదని మనం అనుకోకూడదు. కెమెరా ఉంటుంది, ఇంటి చుట్టుపక్కల మొత్తం కెమెరాలు ఉంటాయి. ఇలా దీన్ని మనం వాటర్తో మొత్తం క్లీన్గా తడుపుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఇది కూడా కొంచెం నిమ్మారుతుంది. నిమ్మారిన తర్వాత అదైతే కనుక దృఢంగా తయారవుతుంది. అండ్ చూడండి, ఈ రకంగా మనం ప్రతిరోజు అంటే ఇది ఒక 4-5 రోజులు ఇలా తడుపుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మనం ఎక్కడి నుంచి అయితే తీసామో అదే ప్లేస్లో మళ్ళీ తీసుకొచ్చేసి ఇక్కడ పడేసేసి వెళ్ళిపోదామా? లేదు లేదు లేదు, ఇలా ఉంటే కనుక గలీజ్గా ఉంటుంది. సో అందుకోసం మనం ఏంటంటే దీన్ని మళ్ళీ యథాస్థితికి మనం ఎలా అయితే తీసామో అలా పెట్టేసి ఇలా పెట్టేసి మనమైతే వెళ్ళిపోవాలి. అండ్ ఇప్పుడైతే కనుక మనం మన రూమ్కి వెళ్ళేసి మన రూమ్ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇంకేమైనా పనులు ఏమన్నా బాకీ ఉన్నాయా, చేయాల్సిన పనులు ఏమన్నా బాకీ ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. సరే, రూమ్ కూడా క్లీన్గా ఉంచుకోవాలి కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి నచ్చటం ఏమో కానీ ముందు మనకు నచ్చదు రూమ్ గలీజ్గా ఉంటే. సరే వచ్చాను, ఏముందా పని అంటే ఇది కనబడుతున్నాయి కానీ గిన్నెలు, ఈ గిన్నెలు మన అన్నం అనుకున్న కూర అనుకున్న ఇవైతే కనుక మనం కడుక్కోవాలి. ఒక పని అయింది, కడిగేసాను, అయిపోయింది, ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఏముంది పని ఏముందని సరే చూద్దామని వెళ్ళానండి.
అంతలో గుర్తొచ్చింది, మామూలుగా మనం వాటర్ ఇప్పుడు గిన్నెలు కడిగిన తర్వాత వాటర్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఒక 3 టైమ్స్ నుంచి నేను ఇలా ఆఫ్ చేయకుండా వెళ్తున్నాను. బయట ఎవరో వచ్చేసేసి ఇక్కడ ఈ మోటార్ కనబడుతుంది, ఇది ఆఫ్ చేసేసాను. బయట వచ్చేసి మనకి ఈ పైప్ ద్వారా అక్కడ దూరంగా మీకు టైర్లు అచ్చులు కనబడుతున్నాయండి. అక్కడ బండి పెట్టేసి వాటర్ కడుగుతున్నాడండి, బండి కడుగుతున్నాడు. నేను వచ్చి చూసేసరికి వాటర్ మొత్తం అయిపోతున్నాయి. ఏంటి వాటర్ మొత్తం అయిపోతున్నాయని నేను ఆశ్చర్యపడుతున్నాను. సరే అయిపోయిందిగా, ఇప్పుడు ఇంకా మనం నెక్స్ట్ పని ఏంటని సరే చూద్దాం, రాత్రి దుమ్ముగాలి వచ్చింది కదా ఎలా ఉంది పరిస్థితి అని ఈ మెట్ల కాడికి వస్తే ఇటు చూడండి, ఇటుపక్క మెట్లు ఎలా ఉన్నాయో చూడటానికి ఎంత అసహ్యంగా ఉన్నాయంటే మొత్తం దుమ్ము కొట్టుకొని గాలి బ్లాక్ కలర్ కదండి, బ్లాక్ కలర్ ఊరకనే కనబడుతుంది అన్నమాట. దుమ్ము కొట్టుకున్న ఏదన్నా చిన్న చిన్న వాటర్ చినుకులు పడినా, అందులో నిన్న మాకు వాటర్ వచ్చింది ట్యాంకర్, ఆ ట్యాంకర్ ద్వారా వాటర్ పైనుంచి పై ద్వారా కిందికి వచ్చేసరికి మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయినాయి. చూడండి ఇటుపక్క ఈ వేరే మెట్లు అన్నమాట. ఇదేంటంటే మామూలుగా కొత్తగా వచ్చిన వాళ్ళు, రెంట్కి వచ్చిన వాళ్ళు ఈ దారి బట్టి వెళ్తారు. ఇంట్లో మామూలుగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇందాక ఈ మెట్ల మీద నుంచి వెళ్తారనమాట. ఈ మెట్లు ఇలా ఉంటే కనుక అస్సలు నచ్చదనమాట, వాళ్ళు చూస్తే కూడా మనకు మాట వచ్చేస్తుంది. సో దీనినైతే కనుక మనం ఇప్పుడైతే క్లీన్ చేసుకోవాలి. చూసండి, డ్రెస్ కూడా మార్చేసాను, ఎందుకంటే మన దగ్గర బట్టలు ఎక్కువ లేవు కాబట్టి మనం ఇంకా ఇలా డ్రెస్ చేంజ్ చేసుకుని ఒకే బట్టల మీద ఉంటాను అనమాట. సరే ఇప్పుడైతే కనుక మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను. ఇది ఎలా క్లీన్ చేయాలో చూస్తే ఐడియా చూపిస్తా చూడండి మీకు. ఇప్పుడు ఇలా ఇదైతే కనుక అవుట్ సైడ్ అనమాట. ఇదేంటంటే డ్రైవర్లు వెళ్ళే వే అన్నమాట, ఫ్యూచర్లో డ్రైవర్ వెళ్ళటానికి వే అన్నమాట. ఇది కనబడుతుంది కదా, ఇలా ఈ రూమ్లోకి వెళ్ళేసిన తర్వాత ఆ మెట్లనైతే క్లీన్ చేయాలి. క్లీన్ చేయాలంటే మనం చీపిడితో వాటితో మొత్తం క్లీన్ చేసుకోవాలి. సో అదైతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి నాకైతే ఒక ఐడియా వచ్చేసింది. నా ఐడియా ద్వారా అయితే కనుక ఇప్పుడైతే కనుక నేను మీకు చూపిస్తాను చూడండి. నాకు నచ్చిన వస్తువు ఇక్కడ, ఈ వస్తువు ద్వారా అయితే కనుక నాకు సింపుల్గా పని అయిపోతుంది. అదేందా అంటారా, సరే చూపిస్తా చూడండి. దిగి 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 ఇదే కేజీఎఫ్ గన్ అన్నమాట. ఈ గన్నుతో నేను దీన్ని ఎలా శుభ్రం చేస్తానో, దుమ్మును ఎలా శుభ్రం చేస్తానో ఒక్కసారి చూడండి, మీకు అర్థమవుతుంది. దీన్ని ఎయిర్ మిషన్ అంటారండి. సరే అదే తీసుకొని నేనైతే ముందుకు వెళ్ళిపోతున్నాను. ముందుకు వెళ్ళిపోయేసరికి ఇక్కడైతే కనుక ఈ తలుపు చూడండి, ఇది ఎంత అంటే ఎంత పొడవు ఉందంటే ఇది దాదాపుగా మనకి కింద నుంచి పైదా 12 అడుగులు ఉంటుందండి. ఈ 12 అడుగుల తలుపుని దీన్ని ఓపెన్ చేసుకొని మనం అవుట్ సైడ్ వెళ్ళిపోవాలన్నమాట. సరే ఇంకా వెళ్ళక తప్పదు కదా మనకి అనుకుని సరే ఇప్పుడు తాళం అయితే తీసేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటే డోర్ రావట్లేదు. డోర్ ఏంటబ్బా రావట్లేదని తాళం అటు తిప్పాను ఇటు తిప్పాను రావట్లేదు. సరే మళ్ళీ ఇంకోసారి ట్రై చేశాను, చేసేసరికి సరే వచ్చేసింది. అదేదో సరే ఓపెన్ చేస్తే ఇదేదో అడ్డుగోడి కట్టినట్టు కట్టిందండి. అరే ఏంట్రా బాబు ఇది అల్లావుద్దీన్ దీపంలో ఎన్టీఆర్ ఉంటాడు చూడండి, అలా మనకి దీని ప్రాణం దీంట్లో ఉంటుందండి. చిట్టి చిలుక అనమాట, దీనిలో ఉంటుంది. ఇది ఉండేసరికి చూడండి, ఇది ఆటోమేటిక్గా షట్టర్ ఎలా ఓపెన్ అవుతుందో. ఖుల్జా సిమ్ సిమ్ అంటాడు చూడండి ఎన్టీఆర్ ఆ సినిమాలో, ఆ టైప్లో మనం కూడా దీన్ని ఖుల్జా సిమ్ సిమ్ అనగానే ఇది ఈ రకంగా వెళ్ళిపోతుందండి. ఇదైతే కనుక వీళ్ళు సేఫ్ జోన్ ఉంచుకుంటారండి, ఎందుకంటే దుమ్ముగాలి ఎక్కువ వస్తుంది కాబట్టి ఇది మొత్తం డస్ట్తో పాడవకుండా వీళ్ళు సేఫ్ జోన్గా ఇలా ఉంచుకుంటారు. ఆటోమేటిక్గా అదే ఓపెన్ అయిపోతుంది. చిన్న బటన్ ఇందా చూపించారు కదండి, ఆ బటన్ ద్వారా మనం జస్ట్ మామూలుగా ప్రెస్ చేస్తే అదే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనమైతే మన దగ్గర ఇప్పుడు ఉంది కదా కేజీఎఫ్ గన్, ఆ గన్ అయితే మనం తీసుకొని ఇక్కడికి వచ్చేసి మీకు చూపిస్తా చూడండి ఎలా వెళ్తుంది దుమ్ము కనబడుతుంది కదండి. చూడండి ఆ దుమ్ము మొత్తం అలా ఊడ్చే పని లేకుండా ఇలా సింపుల్గా మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అరే అయ్యో ఇది మొత్తం నేను చెయ్యాలా అని బాధపడితే మన వల్ల అయితే కాదండి, ఎందుకంటే నువ్వే చేయాలి, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వే చేయాలి. అది అయిపోయిన తర్వాత ఇది కూడా కనబడుతుంది, ఈ లిక్విడ్స్ వేసేసి ఈ వాటర్లో వేసి ఈ బకెట్ని మనం తీసుకొని బయటికి అయితే వెళ్ళి ఈ బకెట్ని అయితే తీసుకొని మనం క్లాత్ని మామూలుగా దీంట్లో వేసేసుకొని ఈ బకెట్ని తీసుకొచ్చి ఇలా అయితే క్లీన్ చేశానండి. ఇప్పుడైతే అవుట్లుక్ చూడండి ఎలా ఉందో, నల్లగా మెరిసిపోతున్నాయి, నిగనిగలాడుతున్నాయి. ఇది ఇలా ఉంటే అది కూడా అలానే ఉందండి, నల్లగా రెండు మెరిసిపోతున్నాయి. సరే అంతలోకి నేను వాటర్ పట్టుకున్నాను. ఇక్కడ వాటర్ పట్టుకునేసరికి ఆ వాటర్ అతను ఇక్కడ ఎందుకు పట్టుకుంటున్నావు, నాకు మొన్న నువ్వు నీళ్ళు ఇవ్వలేదుగా ఇదని అన్నాడు. నా రూమ్లో నువ్వు ఎలా పట్టుకుంటావు నాయన అని చెప్పేసి వాడు సమానం చెప్పేసి వచ్చేసాను. అండ్ ఇప్పుడు మన నెక్స్ట్ కర్తవ్యం వచ్చేసి ఈ ఇంత పెద్ద ఇంట్లో మళ్ళీ ఈ మొత్తం తుడుచుకుంటూ రావాలండి, ఈ బండలు గిండలు మొత్తం తుడుచుకుంటూ రావాలన్నమాట. మీకు రూమ్స్ తర్వాత చూపిస్తాను. అంతలో మా బావ ఫోన్ చేసి ఈ రూమ్ అయితే కనుక నువ్వు క్లీన్ చేసి మొత్తం సెట్ చేసేసి మేము వచ్చేస్తాము, ఈరోజు శుక్రవారం కదా వస్తాము ఇంటికాడికి ఇదని చెప్పాడు. సరే బాబా అని చెప్పేసి నేను కూడా ఇంకా ఓకే చెప్పేసి ఇలా అయితే రెడీ చేశాను. ఇలా రెడీ చేశాను. అండ్ చూడండి ఎలా ఉందో, ఈ మొత్తం రెడీ చేస్తాను. రెడీ చేసిన తర్వాత వాళ్ళైతే వచ్చేసి ఫ్యామిలీతో విజిట్ చేసి వీళ్ళైతే కొంతసేపు ఇక్కడ ఇల్లు చూసుకుంటారు. మీకు చూపిస్తా చూడండి ఇల్లు ఏమేమి క్లీన్ చేయాలి ఈరోజు, ఎన్ని గదులు అనేది. ఇది పెద్ద హాల్ అండి, ఇది పెద్ద హాలే, ఇది క్లీన్ చేసుకోవాలి అండి. ఇది హమ్మాంలు, ఇవి క్లీన్ చేసుకోవాలి. ఇది మామూలుగా పొడవు అన్నమాట. ఇలా వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంటాయండి రూమ్లు, వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి. ఈ మొత్తం మనం ప్రతిరోజు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈ రూమ్ ఒకటి, ఈ రూమ్ కూడా హమ్మాం అన్నమాట, ఇది కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇది మనం సెట్ చేసాం కదా ఇందాక, ఇది క్లీన్ చేసి ఆల్రెడీ పెట్టేశాను కాబట్టి సో ఓకే, ఇది దీంతో పని లేదు. అండ్ ఇది మామూలుగా లోపుగా ఇంకో రూమ్ అన్నమాట, ఈ రూమ్ మొత్తం. అండ్ ఇటు సైడ్ ఒక రూమ్ ఉంది, ఈ రూమ్ కూడా మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ప్రతిదీ మనం క్లీన్ చేసుకుంటూనే ఉండాలి, పైనుంచి కింద దాకా మొత్తం క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. ఈ మొత్తం టోటల్ 5 ఫ్లోర్స్ అన్నమాట, 5 ఫ్లోర్స్ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది, పిల్లాడు బాగానే పని చేస్తున్నారు. మనకి ఏదైతే ఏందండి, ఇక్కడికి మనం కష్టపడడానికి వచ్చాం, కష్టపడడానికి వచ్చినప్పుడు మనం ఏ పని అయినా చేసుకుంటూ వెళ్ళాలి. మన శాలరీ కావాలి, ఇంటికాడ అందరూ బాగుండాలి, అది మనకు కావాల్సింది. అలా వచ్చినప్పుడు మనం సిగ్గుపడుతూ నేను అది చేయను, నేను డ్రైవర్ని, ఇది చేయను అంటే ఓ కుదరదు. ఇక్కడ మొత్తం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.